నేల ఏదైనా సరే దూసుకొని పోవడంలో ఫామ్ రోబో కంపెనీ వారికి సంబంధించిన ఈ చిన్న రోబోని అయితే మీకైతే పరిచయం చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికి దీంట్లో ఉన్న అనేక రకాల భూమిని సేద్యం చేసే అనేక రకాల పరికరాలలో ఒక పరికరం గురించి అయితే మీకైతే తెలియజేయడం జరుగుతుంది. అది వచ్చేసరికి గొర్రు. మనం పొలం సేద్యంలో అనేక రకాల సేద్యాలకి అనేక రకాల పరికరాలు వాడడం అయితే జరుగుతుంది. గొర్రు, గుంటక, రోటావేటర్, తర్వాత బోదెలు తోలేది, తర్వాత పవర్ స్ప్రేయర్. పవర్ స్ప్రేయర్ గురించి ఆల్రెడీ మనం చెప్పాము. తర్వాత వచ్చేసరికి మనకి ఇది గొర్రు. దీని దీని ప్రాధాన్యత అనేది చాలా చాలా ప్రాముఖ్యత కలిగి ఉంటుంది వ్యవసాయంలో. ఎందుకంటే గొర్రు తోలిన తర్వాతే రోటావేటర్ కానీ గుంటకు కానీ వేయాలి. గొర్రు తోలక ముందు రోటావేటర్ వేయరు, తర్వాత వచ్చేసరికి గుంటక వేయరు. తర్వాత దీన్ని ఉపయోగించిన మన శివగారు అయితే ఉన్నారు మన దగ్గర. వారి మాటల్లో దీని పనితీరుని అయితే మనం తెలుసుకుందాం. ప్లస్ వచ్చేసరికి మనం కూడా కొనుగోలు చేయడం జరుగుతుంది కాబట్టి దీని పరిపూర్ణ సమాచారం అయితే పూర్తిగా తెలుసుకొని మీ అందరికీ మన ఛానల్ ద్వారాగా తెలియజేయడం అయితే జరుగుతుంది. స్టార్ట్ చేయను ఒకసారి దీని. ఇది నల్లరేగడైనా సరే, ఎర్ర నేల అయినా సరే, లూజు నేల అయినా సరే లో దుక్కేయడానికి చాలా బాగుంటుంది. మనం చూసుకున్నట్టయితే స్పీడ్ బాని చూడండి ఎంత లో దుక్కేస్తుందో ఒకసారి మనం చూసుకున్నట్టయితే చూడండి ఒకసారి గడ్డి పీలకలు కూడా మనం చూడొచ్చు. ఎంత లో దుక్కేస్తేనే మనకి ఈ రకంగా అనేది వేర్లతో సహా బయటికి రావడం అనేది చూడొచ్చు. ఒకసారి నిలువుగా వేస్తాము మన పొలంలో, ఒకసారి అడ్డంగా వేస్తాము, లేకపోతేనేమో ఇటు నిడివిగా వేస్తాం. అంటే ఇటు సమానంగా కాకుండా ఇటు ఇటుగా వేస్తాం కాబట్టి రకరకాలుగా గొర్రు తోలిన తర్వాత రొటావేటర్ వేస్తాము, తర్వాత గొర్రు కానీ లేకపోతే బోదెలు కానీ వేసుకుంటాం. అదేవిధంగా సార్ ఇప్పుడు మనకి దీని ఉపయోగం మీకు ఎలా అనిపిస్తుంది?
యాక్చువల్లీ మనకేంటంటే ఇప్పుడు ఇప్పుడంతా వస్తున్న కొత్త ట్రెండ్ ఏంటంటే కెమికల్ ఫ్రీ ఫుడ్ తినాలనేది ఒక ఆలోచన చాలా మందిలో వస్తుంది, ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి. సో మనకేంటి ఫుడ్ ఆరోగ్యంగా ఉండాలంటే మనకి సాయిల్ చాలా హెల్తీగా ఉండాలి.
ఓకే సార్.
అంటే మనకేంటి మళ్ళీ దీంట్లో ఇంకొక విషయం దీనికి కనెక్ట్ అయ్యి ఉందంటే జీరో టిల్లేజ్ ఫార్మింగ్ అంటే ఏంటి, ఎక్కువ దుక్కులు లేకుండా, భూమి మీద ఎక్కువ స్ట్రెస్ లేకుండా, ఏంటి తక్కువ దుక్కులతో వ్యవసాయం చేయాలని చెప్పేసి కూడా ఈ మధ్య చాలా చాలా అర్థమైన పరిశోధనలు జరిగినాయి. సో దాన్ని బేస్ చేసుకుని ఏంటంటే భూమి మీద ఎక్కువ మట్టి మీద ఎక్కువ ఒత్తిడి లేకుండా కూడా పంటలు పండించని చెప్పేసి కూడా చాలా చోట్ల అది మనకి ప్రయోగాత్మకంగా మనకు ప్రూవ్ చేశారు చాలా రీసెర్చ్ స్టేషన్స్లో కూడా.
గుల్లబారేతనం
అవును
బాగా దున్ని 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 గుల్లబారాలి.
అవును. సో కాబట్టి ఏంటంటే ట్రాక్టర్తో పసాలు దున్నుతున్నాము అనుకునేది అది రాంగ్ కాన్సెప్ట్ అండి. దీనివల్ల మనకి భూమిలో ఉన్నటువంటి ఏమైతే ఆ బయాలజీ అంటే ఎందుకంటే భూమికి దానికి ఒక దానికి ఒక రసాయన శాస్త్రం ఉంటుంది, ఒక భౌతిక శాస్త్రం కనెక్ట్ అయి ఉంటుంది. అట్ the same time భూమికి కూడా జీవం ఉంటుంది, అంటే లైఫ్ ఇన్ the soil అనమాట.
అవును
సో భూమికి కూడా జీవం ఉంటుంది అన్నమాట. సో ఎక్కువ మిషనరీస్ ఎక్కువ సార్లు దుక్కులేయడం వల్ల కూడా భూమికి మంచిది కాదు. సో మనకేంటంటే చాలా తక్కువ వెయిట్ పెట్టుకొని మోడరేట్గా చేసుకుందాం అనుకున్నా కూడా ఇలాంటి మనం కల్టివేట్గా మనం దీన్ని ఇట్లా వాడుకోవచ్చు అండి.
ఉమ్.
అంటే ట్రాక్టర్ దొరకట్లేదు, ట్రాక్టర్ ఎంగేజ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి నేను చెప్పాలంటే.
ఉమ్.
సో మనం దీన్ని చేసుకోవడం కూడా మనం దానికి మన మన కల్టివేటర్ వేసుకోవచ్చు.
ఓకే. తిప్పన్న, తిప్పి మళ్ళీ ఇంకోసారి చూద్దాం.
మనకి
ఒక్కసారితో కాదు కదా మనం ఏంది.
మనకి ఇప్పుడు ఎక్కడన్నా తేలికపాటి నేలలు ఉన్నాయనుకోండి, యాక్చువల్గా అంటే మనకు కూరగాయ సేద్యం చేస్తానికి తేలికపాటి నేలలు చాలా మంచి అనుకూలంగా ఉంటుంటాయి. సో అలాంటి నేలలు ఏంటంటే మనకి ఇలాంటి వాటికి మనం భారీ భారీ ట్రాక్టర్లు ఏంటంటే రెండు మూడు సార్లు ప్లవింగ్స్ ఇవన్నీ మనం చేయాల్సిన అవసరం ఉండదు నిజం చెప్పాలంటేనండి.
ఉమ్, ఉమ్. ఉమ్. ఓకే.
సాయిల్కి ఏంటంటే లో టు మోడరేట్, తక్కువ నుంచి మధ్యస్థంగా కనుక దుక్కులు వేసుకుంటే ఏమవుతుందంటే ఆ సాయిల్ టెక్స్చర్ కానీ ఆ సాయిల్లో ఉన్నటువంటి ఏమైతే దానికి లైఫ్ ఆ జీవం ఉందనేది మన దానికి మనం సేవ్ చేసుకునే అవకాశం ఉంటుందన్నమాట.
ఉమ్. ఓకే.
సో కాబట్టి ఏంటంటే ఎక్కువ యాంత్రీకరణ కూడా ప్రమాదకరం భూమికి.
భూమికి, ఎందుకంటే భూమిలో ఉన్న చిన్న చిన్న అణువులు అనేది చనిపోతూ ఉంటాయి. దానివల్ల అనేది ఈ చీడపీడల వల్ల వేరు వ్యవస్థ దెబ్బతింటది ముఖ్యంగా.
ఎందుకంటే భూమి ఆ మట్టిలో ఉన్నటువంటి సూక్ష్మజీవులు నిజం చెప్పాలంటే అవి యాక్టివ్గా ఉన్నంతకాలం మనకి ఫుడ్ దొరుకుతూ ఉంటుందండి. ఎప్పుడైతే ఆ భూమిలో ఆ యొక్క జీవత్వం పోతుందో ఆటోమేటిక్గా వ్యవసాయం క్లోజ్ అవుతుంది.
ఉమ్.
వ్యవసాయం క్లోజ్ అయిందంటే మనిషి లైఫ్ కూడా క్లోజ్ అయినట్టు
ఓకే. అదండి రైతు సోదరులారా, ఈ చిట్టు రోబోతో మనం చూసుకున్నట్టయితే, ఫామ్ రోబో మనం చూసుకున్నట్టయితే ఎంత ఉపయోగకరంగా ఉంటుందో ప్రతి ఒక్కళ్ళకి తెలియాలి, తెలుసుకోవాలి. గ్రామీణ ప్రాంతంలో ఉండే యువత ఎవరైతే ఉన్నారో కొంత డబ్బు వెచ్చించి వాళ్ళు కూడా సొంత ప్రయోజనాలకి వాడుకోవచ్చు, పక్క రైతులకు కూడా ఉపయోగించుకొని కొంతమేర డబ్బు అయితే సంపాదించుకోవచ్చు. ఆ ఉద్దేశంతోనే నేను కొనుగోలు అయితే చేయడం జరుగుతుంది. ఎందుకు చెప్తున్నా అంటే దీనివల్ల చాలా బెనిఫిట్ ఉంది, అందుకే దీన్ని కొనుగోలు చేయడం అయితే జరుగుతుంది. మనం స్ప్రేయర్ పరంగా చూసుకుంటే ఇరవై రూపాయల ఛార్జింగ్తో ఇరవై ఎకరాలు స్ప్రేయింగ్ అంటే మామూలు మాటలు కాదు. మనం ఇప్పుడు ఫర్ సపోజు పవర్ స్ప్రేయర్లు ఎకరానికి వచ్చేసరికి రెండు వందల రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. ఇరవై ఎకరాలంటే ఇంకా చూడండి ఒకసారి మనకి ఎంత ఖర్చు వస్తుంది అనేది. నేను ఆ ఉద్దేశంతో ఆలోచించి దీనికి పెట్టిన ఇన్వెస్ట్మెంట్ రిటర్న్ వస్తుందండి.
డెఫినెట్గా వస్తుందండి. ఎందుకంటే సపోజ్ ఇప్పుడు ఇప్పుడు మాకే దాదాపు ఇప్పుడు మంచి సీజన్ వచ్చింది అనుకోండి, కనీసం మాకు ఒక పదిహేను ఎకరాల కూరగాయలు వేస్తే పదిహేను ఎకరాల్లో నేను కలుపు తీయాలంటే నేను ఎంతమంది కూలీలను పెట్టుకోవాలి? ఇప్పుడు ఒక అరెకరంలో వంగలో కలుపు తీయాలి, మనకి రెండు బోధులు ఉన్నాయి, మధ్యలో ఈ సాలు ఉంది. నన్ను నేను కలుపు తీయాలంటే కనీసం నేను పదిహేను మంది కూలీలను పెట్టి త్రీ ఫోర్ డేస్ పని చేస్తే కానీ నాకు అది కంప్లీట్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు, గ్యారంటీ లేదు.
అవును.
ఎందుకంటే అది వాళ్ళదయా మా ప్రాప్తం.
<laughs> ఓకే.
ఎందుకంటే అప్పట్లాగా ఇప్పుడు వాళ్ళకి చేసే ఓపికలు లేవు, చేయలేకపోతున్నారు.
అవును.
చేయట్లేదు కూడా నిజం చెప్పాలంటే.
అవును
సో దాంతో మనకేంటంటే అన్నిటికీ ఇబ్బంది అయిపోతుంది. అట్లా నేను ఒక అరెకరానికి కనీసం ఒక మూడు రోజులు పెట్టాను అనుకోండి, పదిహేను మందిని పెడితే నాకు రోజుకి వచ్చేపాటు నాకు నాలుగు వేల ఐదు వందలు అవుతుంది. అదే మనకు మూడు రోజులు ఎంత అవుతుంది? దాదాపు ఈజీగా పదిహేను వేలు అయిపోతుంది, అంత లేదన్నా, అవునా కదా? అట్లా మొత్తం నాకు పదిహేను ఎకరాలు లెక్కేసుకో, ఇరవై ఎకరాలు లెక్కేసుకోండి ఎంత వస్తుంది ఖర్చు.
అవును.
సో ఆ మధ్యలో నేను లేబర్తో చేసే బదులు ఫామ్ రోబోతో చేశాను అనుకోండి, అప్పుడు నాకు ఇప్పుడు మూడు రోజులకు వచ్చేపాటికి ఎంత ఎంత అమౌంట్ సేవ్ అవుతుంది నాకు.
ఓకే, దీన్ని ఫామ్ రోబోని అయితే మీరు తక్కువ అంచనా వేయొద్దండి. ఎందుకంటే ఇది కొండ ఎక్కగలదు, గుట్ట ఎక్కగలదు, మట్టి ఎక్కగలదు, ఏదైనా ఎక్కిద్ది ఇది ఫామ్ రోబో. నేను ఫస్ట్లో దీన్ని చూసి తక్కువ అంచనా వేసా, మనోళ్ళు దీని టాలెంట్ చూపించేసరికి నమ్మాల్సి వచ్చింది. ఎందుకంటే బేసిక్గా మనకు అన్ని అనుమానాలతో కూడిన ప్రశ్నలు అనేది కంపల్సరీగా ఉంటాయి. ఎందుకంటే అందరితో ఆరితేరిన మనుషులతో మన పరిచయాలు ఉన్నాయి కాబట్టి దీన్నైతే మొదట్లో రాగానే చాలా తక్కువ అంచనా వేసా. తర్వాత అన్న చూపించాడు, నువ్వు అది గుట్టెక్కమన్నా ఎక్కిద్ది, కొండ ఎక్కమన్నా ఎక్కిద్ది. ఎందుకంటే ఈ గ్రిప్పింగ్, టైర్లకు ఉండే గ్రిప్పింగ్ అంత శక్తివంతంగా రొటేట్ అవుతూ తిరుగుతాయి. అందుకని ఎక్కడా కూడా జారిపోకుండా. ఆ తర్వాత దాదాపు మనం పొలానికి ఒక మూడు ఎకరాలకు చల్లుకునే యూరియా బస్తా కానీ, డిఏపి కానీ, మూడు పంతొమ్మిదిలు కానీ, పద్దెనిమిది ఇరవై కానీ ఇలాంటి రకరకాల మందులను అయితే దీని మీద మనం పెట్టుకొని పొలానికి అయితే తీసుకో తీసుకొని వెళ్ళొచ్చు. ప్లస్ వచ్చేసరికి మనం దీని మీద కూర్చొని కూడా వెళ్ళొచ్చు, ఆ నాలుగు కట్టలు వేసిన తర్వాత కూడా. అన్న దీని గురించి మా రైతులకి ఇంకేమన్నా సమాచారం?
ఇందాక మీరు స్ప్రేలో చూసుకున్నట్టయితే ఇరవై రూపాయల ఖర్చుతోటి ఇరవై ఎకరాలు అని చెప్పాము.
అవును.
దీంట్లో మీరు ఇరవై రూపాయల ఖర్చుతోటి నాలుగు ఎకరాల వరకు మీరు గొర్రు చేసుకోవచ్చు.
ఓకే.
మన దగ్గర గొర్రు ఉన్న వచ్చి వచ్చేసి రెండు అడుగుల వెడల్పు ఉంది. మీరు కావాలంటే ఇంకొక అడుగు పెంచుకోవచ్చు. ఏదైనా సరే టూల్ కస్టమైజ్, రైతుకి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మనం అడ్జస్ట్ చేసేస్తాం అనమాట.
ఓకే
సో గంటన్నర నుంచి రెండు గంటల్లో మనకి ఎకరం అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. ఎందుకు నేను గంటన్నర నుంచి రెండు గంటలు అని చెప్తున్నానంటే అది వాళ్ళ యొక్క చేనుని బట్టి, అదేవిధంగా ల్యాండ్ని బట్టి దాని మీద ఆధారపడి ఉంటుంది. అదేవిధంగా ఆపరేట్ చేసే పద్ధతిని బట్టి ఉంటుంది అనమాట. సో ఇవాళ ఇవాళ మనం చేస్తున్నాం అంటే మనకు అలవాటైన పొలం అయితే మాత్రం మనం గంటన్నరలో కొట్టేసుకుంటాం. అది కొత్తగా ఎవరికైనా వేరే వాళ్ళకి ఇచ్చి మీరు దీన్ని దున్నండి అని చెప్పినప్పుడు ఇంకొంచెం టైం తీసుకుంటుంది అనమాట. సో అందుకని గంట నుంచి రెండు గంటల టైం అని నేను చెప్తా ఉన్నాను అనమాట. సో ఒకసారి మీరు బ్యాటరీ ఫుల్ చేస్తే మీకు అయ్యే ఖర్చు ఇరవై రూపాయలు. మీరు ఒకసారి బ్యాటరీ ఫుల్ చేయటం వల్ల గొర్రు మూడు నుంచి నాలుగు ఎకరాలు కొట్టుకోవచ్చు అనమాట.
ఓకే.
అదే మీరు మనకి లేబర్తో కానీ ట్రాక్టర్తో కానీ లేదా ఎద్దులతో కానీ ఇట్లా మీరు చేయించుకుంటే మీకు జంట అడ్డ వేసినా ఏది వేసినా కానీ రోజుకి ఎనిమిది వందలు లేదా వెయ్యి రూపాయలు మీరు ఖర్చు చేసుకోవాల్సి వస్తుంది.
ఎద్దులతో జంట అడ్డేయాలి. అవును, ఎనిమిది వందలు మూడు ఎకరాలకి పదహారు ఇరవై నాలుగు వందలు, కూలి అతనికి ఒక ఆరు వందలు, మూడు వేలు ఖర్చు.
ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఆరు వందలు మూడు వేల ఖర్చు అవుతుంది. కానీ ఇక్కడ మీకు గంటన్నరలో ఎకరం కంప్లీట్ అవుతుంది. గంటన్నర ఒక ఎకరం కంప్లీట్ అవడానికి మీకు వచ్చేసి గంటన్నర. గంటన్నర అంటే మనకి బ్యాటరీ అప్పుడు ఛార్జింగ్ ఎంత అంటే ఒక యూనిట్ కలిపోతుంది. ఒక యూనిట్ అంటే మీకు అయితే ఐదు ఆరు రూపాయల ఖర్చుతో అయిపోతుంది.
ఓకే.
అప్పుడు మళ్ళీ ఎద్దులకి మేత ఖర్చు, ఎద్దుల ఖర్చు ఎంత
అదే అదే ఇప్పుడు ఒకప్పుడు మనకి ఎద్దులు ఇంట్లో మనుషులతో సమానం. కానీ ఈ రోజున ఏంటంటే కాలం మారే కొద్దీ మనుషులు కూడా, రైతులు కూడా మారుతున్నారు. దానిలో భాగంగా టెక్నాలజీ వస్తుంది. ఆ టెక్నాలజీ రైతు కూడా అందిపుచ్చుకోవాలి.
టెక్నాలజీ ప్రతి దాంట్లో టెక్నాలజీ వస్తుందండి.
ఉమ్.
సో అన్ని రంగాల్లో ఉంటుంది. ఇప్పుడు ప్రతి ఒక్క సంస్థలో, ప్రతి ఒక్క ఆర్గనైజేషన్లో టెక్నాలజీ ఉంది. కానీ వ్యవసాయ రంగంలో కొద్దిపాటి అభివృద్ధి ఉందన్నమాట.
అవును.
సో వ్యవసాయ రంగంలో కూడా ఇంకా అభివృద్ధిలోనికి రైతులను ముందు నడిపించాలని, రైతే రాజు అని మనం నిజంగా అంటాం. అది వాస్తవమా కాదన్నది రైతులు మాత్రం తెలుసు. అలాంటి రైతులకి మనం వెన్నెముక నిలవాలని చెప్పేసి మన ఫామ్ రోబో వారు చేసినటువంటి ఈ గొప్ప యంత్రీకరణ ఇది.
ఇంకోటి వచ్చేసరికి విదేశాల్లో కూడా ఈ ఫామ్ రోబో అనేది ఫుల్గా సేల్ అవటం అనేది మనం చూడొచ్చు.
అవును,
ఎందుకంటే అక్కడ టెక్నాలజీ మనం వావ్ అనుకుంటాం, కానీ ఈ ఫామ్ రోబో ఆ, ఇండియన్ తయారీ, మన ఇండియాలో తయారైన ఇండియన్ బ్రాండ్ ఇది. మనం
భారతదేశంలోనే రోబోతో కూడా వ్యవసాయం చేసుకోవచ్చు అని చెప్పినటువంటి ఏకైక సంస్థ మా ఫామ్ రోబో సంస్థ.
ఓకే, మనం టాటా కార్ల కంపెనీ టాటాకి ఎంత విలువిస్తామో ఇండియాలో మేకింగ్ అంటే, ఇండియాలో మేకింగ్ అంటే ఆ ఎండి ఎవరైతే ఉన్నారో రతన్ టాటా గారు, అతను విలువలు ఏ విధంగా సమకూర్చి ఆ ప్రోడక్ట్కి అంత గట్టితనం ఇచ్చారో, అదేవిధంగా ఈ ఫామ్ రోబో ఎండి గారు కూడా ఆ, అంతే విధంగా తన శక్తినంతా దారపోసి ఈ రైతులకైతే మంచి పరికరాన్ని అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇలాంటి పరికరాలు ముందు ముందు మరెన్నో రావాలి, మాలాంటి యువతకి ఆ, తోడుగా ఉండాలి, సంపాదనలో తోడుగా ఉండాలి.
ఆదర్శంగా.
ఎందుకంటే
ఇప్పుడు వ్యవసాయం అంటే యువత కూడా చాలా ఆలోచించి మేము వ్యవసాయం చేయాలా, మేము ఇంత చదివాము కదా అన్న ఇదిలో వెళ్తున్నారు. So this is the smart agriculture అనమాట ఇది. సో దీని ద్వారా వాళ్ళు ఒకటి టెక్నాలజీని అడాప్ట్ చేసుకోవచ్చు, వాళ్ళకి సోర్స్ చేసుకోవచ్చు, ఇన్కమ్ జనరేట్ చేసుకోవచ్చు. అదేవిధంగా రెంటల్ బేస్లో వాళ్ళు తిప్పుకోవటం వల్ల నాకు జాబ్ లేదు, దీన్ని నేను ఏదో జాబ్ చేయాలి, ఎక్కడికో పోవాలన్న ఆలోచన కూడా అవసరం లేదు. సో రెంటల్ బేస్గానే యువత కూడా దీన్ని ప్రోత్సహించుకోవచ్చు అనమాట.
అదండి మన ఫామ్ రోబో. ఆ, మనం చూసుకున్నట్టయితే గట్టోడు, పొలాలల్లో గట్టోడు.
పొట్టోడే కానీ.
<laughs> ఓకే.